హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి శనగపిండితోటి chakralu చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి సమ్మర్ వచ్చేసింది, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు, snacks చేయమని గొడవ చేస్తూ ఉంటారు కదా. మరి చక్కగా ఈ karapusa చేసి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. క్రంచీగా క్రిస్పీగా కూడా వస్తాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు జల్లెడ పట్టడానికి ఒక టిప్ చూపిస్తున్నాను అనమాట. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బేసన్ తీసుకుందామండి. అందులో మనము జల్లెడ పట్టడానికి నానా తిప్పలు పడుతుంటాం కదండి. మనం జల్లెడ పడుతుంటే పిండి అటు ఇటు పడుతూ ఉంటుంది కదా. డైరెక్ట్గా ఒక గ్లాసు బోర్లిచ్చేసుకొని ఈ విధంగా చేసేసుకుంటే చక్కగా బయట పడకుండా చక్కగా వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా ఒక 3 కప్పుల దాకా biyyapindi నేను జల్లెడ పట్టుకున్నాను ఇదే విధంగా. తర్వాత ఒక కప్పు దాకా శనగపిండి ఈ విధంగానే జల్లించుకున్నానండి. తర్వాత ఇది మొత్తం మిక్స్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనము వాముని ఒక 25 గ్రామ్స్, అదేవిధంగా రుచికి సరిపడు ఉప్పు, అదేవిధంగా రుచికి సరిపడు కారం వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాము. మనకు ఇది క్రంచీ క్రిస్పీగా రావాలంటే ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వేడి నూనె ఇందులో వేసుకోవాలన్నమాట. వేడి నూనె వేసుకుంటే మంచిగా క్రంచీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. కాగిన నూనె ఒక 75 గ్రామ్స్ దాకా ఇందులో వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పిండి అనేది కలుపుకోవాలన్నమాట. నీరు కూడా మొత్తం ఒకటేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఉంటే పిండి అనేది గట్టిపడకుండా చక్కగా తయారవుతుందనమాట. పిండి ముద్ద అనేది మనం పట్టుకుంటే ఈ విధంగా వచ్చేస్తే, అలా వస్తే కూడా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. అయితే నేను కలుపుకున్న మొత్తాన్ని కాకుండా సగభాగం తీసుకొని ముందుగా కలుపుకుంటున్నానండి. మొత్తంగా ముందుగా కలుపుకుంటే పిండి అనేది గట్టిపడిపోతుంది కదా, అందుకే సగభాగం తీసుకొని ఈ విధంగా పిండి నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అనేది ఈ విధంగా కలుపుకున్నాను. మనకు ఈ విధంగా పిండి అనేది కలుపుకున్న తర్వాత అందులో ఒక ముద్దను తీసుకొని నేను ముందుగానే karapusa గిద్దెలకి నూనె రాసి పెట్టానండి. బిళ్ళ ఈ విధంగా తీసుకున్నాను. మీరు కావాలంటే ఏదైనా తీసుకోవచ్చు. మనకు చక్రాలుగా రావాలంటే ఈ విధంగానే తీసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ మొత్తం రాసేసుకొని ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. మనకు చక్రాల్లాగా తయారు చేసుకోవాలన్నమాట. మనకు కావాలంటే పెద్ద చక్రాల్లాగా కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలు ఈ విధంగా ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఆయిల్లో వేయించేసుకుందామండి. నేను ముందుగానే ఆయిల్ పెట్టేశాను అనమాట. అది కొంచెం మరిగిపోయింది. ఆయిల్ మంచిగా కాగిందనమాట. కాగిన నూనెలో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఎమ్మటే టర్న్ చేయకుండా జస్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకుంటే లోపల కూడా మంచిగా వేగి దానికి అతుక్కోకుండా మంచిగా వస్తాయన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. ఇంతకన్నా కలర్ ఎక్కువ రాకూడదండి. ఈ విధంగా తీసుకుంటే తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనం తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి.
చూసారండి, కరకరలాడే క్రంచీగా క్రిస్పీగా మన karapusa రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.